హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను chicken curry చేశానండి. మీలో చికెన్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ముందుగా అయితే ఒక అర కేజీ చికెన్ తీసుకొని పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, కరివేపాకు వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలండి. ఒక మిక్సీ జార్లో పెద్ద సైజు 2 టమాటాలు, జీడిపప్పు వేసి బాగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక పెనంలో ఆయిల్ వేసి బిర్యానీ మసాలాలు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయి కదా. ఇప్పుడైతే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసుకొని బాగా కలిపి ఒక అరగంట, ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి బాగా వాటర్ తేలేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఇలా బాగా ఉడికింది కదా. వాటర్ తేలేంత వరకు ఉడికిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న టమాటా, జీడిపప్పు పేస్ట్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది బాగా చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఆయిల్ తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలండి ఒక 2 నిమిషాల పాటు. చూడండి, గ్రేవీలాగా ఎంత బాగా కనిపిస్తుంది కదా కర్రీ అనేది. ఇలా ఉడికింది కదా. ఇలా దగ్గరగా అయిన తర్వాత మనం కొద్దిగా ఒక అర గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడు చికెన్లో కొద్దిగా సాల్ట్ అనేది వేసుకున్నాం కదా, కర్రీలో కూడా సాల్ట్ సరిపోయిందో లేదో వేసుకొని కలుపుకొని మూత పెట్టు. చూడండి, ఇలా ఉడికింది కదా. ఇప్పుడైతే కొద్దిగా పెరుగు, గరం మసాలా, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్ట్ అయిన chicken curry అయితే రెడీ అయిపోయింది. నేనైతే నా స్టైల్లో ఎప్పుడు ఎలానే చేస్తాను. ఒకసారి మీరు కూడా నా స్టైల్లో చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కూర అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇది జీరా రైస్కైనా, బగారా రైస్కైనా, చపాతీకైనా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.